కొన్నిసార్లు మాట్లాడే కన్నా మౌనంగా ఉండడమే మెరుగు అంటూ మనందరి ముందుకే వచ్చేసిన లావణ్య త్రిపాఠి. అందరికీ తెలిసిన విషయమే, మెగా కుటుంబం ఇంట ఇప్పటికే వరుస శుభవార్తలు వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఉపాసన కొణిదెల ఇప్పటికే ఇండస్ట్రీలో ప్రొడక్షన్ మెంబర్లో ఒకరు కాబోతుంది. రామ్ చరణ్ భార్యగా ఒకవైపు బిజినెస్ రంగంలో ఉన్న ఉపాసన ఇప్పుడు త్వరలోనే తను మరో ప్రొడ్యూసర్గా కొనసాగబోతున్న గుడ్ న్యూస్ని ఇప్పటికే చిరంజీవి షేర్ చేసుకున్నాడు. అలానే క్లిన్ కరకి సంబంధించిన ఫేస్ని కూడా రివీల్ చేస్తూ సోషల్ మీడియాలో వరుస శుభవార్తల్ని షేర్ చేసుకుంటున్నారు. ఇంకోవైపు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా మెగా ఇంట్లో ఒక సీఎంగా అయితే వెలుగు వెలుగుతున్నారు. ఇంకా నిహారిక సైతం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పలు సినిమా రిలీజ్తో అయితే బిజీ బిజీగా ఉంది. అలానే లావణ్య, వరుణ్ తేజ్ వీరిద్దరూ కూడా ఎంతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ వీరిద్దరూ త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవుతున్న గుడ్ న్యూస్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో పాటు లావణ్యకి సంబంధించిన కొన్ని బేబీ బంప్స్ లుక్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే వాటన్నిటిపైన స్పందించుకుంటూ రహస్యంగా దాస్తూ వచ్చేసిన ఫ్యామిలీ పైన నెటిజన్స్ అయితే రియాక్ట్ అవుతూ ఉండగా, కొన్నిసార్లు సైలెంట్గా ఉండడమే చాలా మెరుగు అంటూ లావణ్య త్రిపాఠి షేర్ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో బాగా ఆకట్టుకుంటూ ఉంది. ఇటువంటివన్నీ చెప్పుకొని తిరిగే కన్నా రహస్యంగా ఉండడమే బెస్ట్ అంటూ నెటిజన్స్ అయితే మెగా కుటుంబానికి సపోర్ట్ పలుకుతూ క్రేజీ కామెంట్స్ని అందిస్తున్నారు.